అక్టోబరు నెల మొదటి వారంలో కన్యారాశి వారి జీవితానికి ముఖ్యమైన మలుపు చి అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితం ఇక మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. అక్టోబరు నెల మొదటి వారంలో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్టోబర్ నెల మొదటి వారంలో కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా కలిగి ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఎటువంటి విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభి అభిప్రాయాలను తరచుకు తరచుగా వీరు మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తుంటారు. దేనిని అంత సులభంగా వీరు విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనికి వారికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ యొక్క ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఇక భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. ఈ పని చేస్తే వీరికి ఎటువంటి ఫలి ఫలితం వస్తుంది అని వీరు బేరుజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తదుపరి పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగించినట్లయితే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి చెందినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అక్టోబర్ నెల మొదటి వారం కన్యారాశి వారికి జీవితానికి ముఖ్యమైన మార్పు అయితే జరగబోతోంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని ఎవరైతే చీ అన్నారో వారే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. అనుకూల వాతావరణం కనిపించబోతూ ఉంది. మీదైన రంగంలో చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. స్వల్ప ప్రయత్నంతోనే విజయం వరిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బంధుప్రీతి ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. శివారాధన చేసినట్లయితే మరింత విజయం మీ సొంతమవుతుంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్త్ర వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. వివాదాలలో తలదూర్చకండి. ఆర్థికంగా శ్రమ అనేది పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ప్రయాణంలో జాగ్రత్తలు అవసరమండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. సూర్య ప్రార్థన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడుట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. జన సమాధి ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను ఎత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా చాలా బాధలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా ఉంటాయి. కన్యారాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన మరియు జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు వీరికి అధికంగా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటి గురించి వీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు దానిని ధరించాలి. హస్త నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేసుకొని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది.
ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం చేత వీరు చాలా శుభ ఫలితాలు అనేవి పొందే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయండి. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా అనుకూలత అనేది తీసుకువస్తుంది. ధనం అధికంగా చేకూరుతుంది. ఇతరులకు సహకరించే ముందుగా కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వారికి చాలా గౌరవాన్ని అందివ్వాల్సి ఉంటుంది. అయితే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కానీ ఎక్కువ ఏ విషయం జరిగినా సరే ఈ జాతకులకు సమాచారం అయితే అందుతుంది. కొత్తగా ఎటువంటి విషయాన్నైనా సరే ప్రారంభించే ముందుగా అనేక సార్లు ఆలోచనలు చేస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలుపెట్టరు. ఆరోగ్యపైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాదల కొరకు వీరు పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు పడరు. తప్పును సులభంగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ యొక్క తప్పులను గుర్తించిన వాటిని సరిదిద్దుకోలేరు. చూసారు కదండి కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక ఎవరైనా చూసినట్లయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీకు స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారంటే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.